Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నా ప్రేమ సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. అల్లాహ్ తఆలా మన అందరికీ కూడా పవిత్రమైన ramadan యొక్క నెలని, ఆ యొక్క మాసాన్ని మనకి వరంలాగా ప్రసాదించారు. చాలా మంది దీని నుండి లాభం పొందారు. ramadan నెల తర్వాత ఈ యొక్క పని మనం తప్పకుండా చేయాలి. చాలా మంది దీన్ని అస్సలు పట్టించుకోరు. చాలా మంది అంటే వందకి తొంభై శాతం మంది ఈ యొక్క విషయాన్ని అస్సలు పట్టించుకోరు. ఈ యొక్క పని మీరు తప్పకుండా చేస్తే ఇన్షా అల్లాహ్ వచ్చే సంవత్సరంలో ఏదైతే ramadan యొక్క నెల ఉందో దాని యొక్క శుభాలు మనం తప్పకుండా పొందవచ్చు. ramadan నెల యొక్క లాభాలని, అద్భుతాలని కూడా మనం తప్పకుండా పొందవచ్చు. వచ్చే సంవత్సరంలో ramadan యొక్క నెల పొందాలి అంటే మీరు నేను చెప్పే యొక్క పని తప్పకుండా చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, మన యొక్క జీవితంలో ఏదైనా ఉత్తమమైనది మనం కావాలి అనుకుంటే దానికోసం ఎంతో ఎక్కువగా ప్రాధాయపడుతూ ఉంటాము, చాలా తపిస్తూ కూడా ఉంటాము. కానీ దాన్ని తప్పించే యొక్క పద్ధతులు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా మనం పాటిస్తూ ఉంటాం. కానీ ఒక ముసల్మాన్, ఒక ముస్లిం యొక్క జీవితంలో పవిత్రమైన సమయం, పవిత్రమైన లాభాలు కలిగే యొక్క నెల, పవిత్రమైన శుభాలు పొందే యొక్క నెల అది ramadan యొక్క నెలలోనే సాధ్యమవుతుంది. కానీ ఆ యొక్క నెల కోసం చాలా మంది పరితపిస్తూ ఉంటారు. మరికొంతమంది ఆ యొక్క నెల గురించి అస్సలు పట్టించుకోను కూడా పట్టించుకోరు. ఈరోజు నేను మీకు చెప్పే పని ఏమిటి అంటే, ramadan యొక్క నెల మన జీవితంలో నుండి వెళ్ళిపోయింది. వచ్చే సంవత్సరం వరకు మనలో ఎంతమంది భూలోకంలో ఉంటారు, ఎంతమంది ఉంటారో ఎవరికి కూడా తెలియదు. అందువలన మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఒకటి, ఎవరైతే ramadan నెలని పొందారో వాళ్ళు అల్లాహ్తో కృతజ్ఞత తెలుపుకోవాలి. అల్లాహుమ్మ లకల్ హమ్దు వలక షుక్రు యా అల్లాహ్, ఈ విధంగా. లేదా దుఆలు, మీ ప్రత్యేకమైన దుఆలు, ఏ అల్లాహ్ మాకు పవిత్రమైన ramadan యొక్క నెలని ప్రసాదించినందుకు మేము మీ యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాము. తెలిసి తెలియక, చేసి చెయ్యక ఏదైతే ramadan యొక్క నెలలో పరిపూర్ణంగా ఆరాధన చేయలేకపోయామో వాటి నుండి మేము మీ ముందు క్షమాపణ కోరుతున్నాము. ఓ అల్లాహ్, మమ్మల్ని క్షమించండి. వచ్చే సంవత్సరంలో ramadan యొక్క నెలని మేము అడుగుతున్నాము. అయ అల్లాహ్, మాకు వచ్చే సంవత్సరంలో ramadan యొక్క నెలని ప్రసాదించండి అని చెప్పి మనస్ఫూర్తిగా మనం అల్లాహ్తో దుఆ చేయాలి. ఈ పని తప్పకుండా చేయాలి. చాలా మంది దీన్ని అస్సలు పట్టించుకోరు. నా ప్రేమ మిత్రులారా, మన జీవితంలో ఏదైనా ఉత్తమమైనది ఉంది అంటే కనుక అది ramadan యొక్క నెల. ramadan నెల యొక్క శుభాలు, ramadan నెల యొక్క లాభాలు, ramadan నెలలో మనకి కలిగే అద్భుతాలు, ramadan నెలలో మనకి దొరికే లైలతుల్ ఖదర్ యొక్క పవిత్రమైన జాగారం యొక్క రాత్రులు, పవిత్రమైన తరావీ నమాజులు, పవిత్రమైన తహజ్జుద్ నమాజులు, ఇవన్నీ కూడా మనం ఆరాధన చేయాలి. ఇవన్నీ కూడా మనం పొందాలి అంటే గనుక ఇప్పటి నుండి అల్లాహ్తో దుఆ అడగడం మొదలు పెట్టాలి. ఓ అల్లాహ్, మాకు లైలతుల్ ఖద్ర్ ప్రసాదించండి. అల్లాహ్, మాకు ramadan యొక్క నెలని ప్రసాదించండి. ఓ అల్లాహ్, మాకు ramadan నెలలో పవిత్రమైన ఆరాధన చేసే యొక్క భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి మనం ముఖ్యంగా చేయవలసిన పని ఇది. అదేవిధంగా ఎవరైతే ramadan నెలని పొంది కూడా దాని యొక్క లాభాలు పొందలేకపోయారు, వాళ్ళు చేయవలసిన పని ఏమిటి అంటే, ఓ అల్లాహ్, మమ్మల్ని క్షమించండి, ramadan నెలని మా యొక్క జీవితంలో తెచ్చుకొని కూడా మేము ramadan యొక్క శుభాలు పొందలేకపోయాము, దాని యొక్క లాభాలు పొందలేకపోయాము, దాని యొక్క ఆరాధనలు చేయలేకపోయాము, మీ ముందు సజ్దా చేయలేకపోయాము, మీ యొక్క ఆరాధన చేయలేకపోయాము, తరావీ నమాజ్ చదవలేకపోయాము, ramadan నెల యొక్క ఉపవాసాలు ఉండలేకపోయాము, ఎవరైతే ఉపవాసాలు ఉన్నారో వాళ్ళకి తినిపించలేకపోయాము, దాన ధర్మాలు చేయలేకపోయాము. ఓ అల్లాహ్, మమ్మల్ని క్షమించండి, ఎప్పుడైనా మమ్మల్ని క్షమించి వచ్చే సంవత్సరంలో ramadan యొక్క నెలని మాకు ప్రసాదించండి అని చెప్పి అల్లాహ్ ముందు వేడుకోవాలి. అల్లాహ్ ముందు ఏడ్చి మరీ వేడుకోవాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క పని కనుక మనం తప్పకుండా చేస్తే ఇన్షా అల్లాహ్ ఇన్షా అల్లాహ్ అల్లాహ్ పైన నమ్మకం పెడితే వచ్చే సంవత్సరంలో ఒకవేళ మనం ఈ భూలోకంలో మనకి నూకలు రాసిలేవు అయినా కూడా ఈ యొక్క దుఆ బరకత్తు అల్లాహ్ మనకి ఈ యొక్క భూలోకంలో జీవితం ప్రసాదిస్తారు, అదేవిధంగా ramadan నెల కూడా ప్రసాదిస్తారు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. చాలా ముఖ్యమైన విషయం, తప్పకుండా తెలియజేయండి. దీని వలన మీరు కూడా లాభం పొందుతారు, వాళ్ళు కూడా లాభం పొందుతారు. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికి తెలియజేయడానికి telugu islam Dharmam channel ప్రయత్నిస్తూ ఉంటుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.